హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే కొట్టు దగ్గరికి అయితే వచ్చేసానండి ఈరోజు. చూడండి, మా ఆయన గారు తెచ్చిన సరుకులు అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, శనగపిండి, నూనె, సిగరెట్లు అయితే తెచ్చాడండి. సాయంత్రం మూటలు పకోడీ, మిరగ బజ్జీలు అయితే వేస్తామండి. ఇందులో అయితే టీ అయితే ఉందండి. టీ అయితే తాగడానికి అయితే వస్తారండి. కొట్లో సరుకులు ఏమీ లేవండి, ఎందుకంటే మూడు నెలలు బట్టి కొట్టు వ్యాపారం ఏమి సాగట్లేదండి. అందుకని నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి. చూడండి, మా కొట్టు అయితే పొద్దున్నే టిఫిన్ అయితే వేస్తామండి. దోశలు, బోండాలు అయితే వేస్తామండి. ఇదిగోండి, ఇదివరకు అయితే వేరే షాట్ ఉండేదండి. అక్కడైతే చిన్న గొడవ వల్ల తీపిచ్చేసారండి. ఇక్కడైతే పెట్టుకున్నామండి. ఇదైతే వేరే వాళ్ళదండి. ఇదిగోండి క్యాంప్ అండి. ఇది మా కొట్టు పక్కన ఉంటుందండి. గ్యారేజీ అవన్నీ ఉంటాయండి ఇక్కడ. చూడండి, ఇప్పుడైతే ఎవరు లేరండి, ప్రశాంతంగా ఉన్నది. డ్యూటీలకు వెళ్ళిపోయారు అందరూ. చూడండి, చాలా బాగుంటుందండి, ఒక ఊర్లాగా ఉంటుందండి. చూడండి, ఇదైతే మా ఊరు నుంచి వచ్చే రోడ్డు అండి. ఇదైతేనేమో జనతపురము కొయ్యలగూడెం షార్ట్ కట్లు అయితే వెళ్తామండి. ఇటైతే చాలామంది షార్ట్ కట్లో వెళ్తారండి. చూడండి, మా బావ అయితే కొట్టు అయితే సదిరేస్తున్నాడండి. కట్టయితే ఉదయం ఆరు గంటల నుంచి పదింటి వరకు ఉంటాడండి. మేకల్ని హాయి చెప్తున్నాడు చూడండి. మేకల్ని అయితే కట్టేయడానికి మేపడానికి అయితే వెళ్తాడండి. ఇదిగోండి, ఇవి అయితే మొన్న ఉల్లిపాయలు తెచ్చాడు అన్నాను కదా, అయ్యండి.
ఇవి అయితే ఇవి అయితే ఉల్లిపాయలండి.
చూడండి ఎంత బాగున్నాయండి ఉల్లిపాయలు. చూడండి, కొట్టు అయితే కట్టేసాడండి.
కొల్లనయ్యన్న అన్నకే హెల్త్ ప్రాబ్లం,
కొట్టు అయితే కట్టేసి ఇంటికైతే వెళ్ళిపోతామండి.
health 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 problem.
ఇక్కడ ఒక అన్న అయితే పొద్దున్నైతే కొట్టు తీయలేదు, కొట్టు తీయలేదు ఏంటమ్మా అంటున్నాడండి.
Hi చెప్పు.
హాయ్ చెప్తున్నాడండి మీకు.
ఇదైతే మా బండి అండి.
ఇదిగోండి, ఇదైతే మా బండి అండి.
ఈ బండి అయితే మా నాన్న అయితే కొనిచ్చాడు మాకు.
ఇదైతే మా నాన్న అయితే కొనిచ్చాడండి. ఇది వీటి మీద అయితే మా పిల్లలిద్దరి పేర్లు అయితే వేయించాడండి, సింధు, తరుణశ్రీ అండి.
ఈ పేర్లు అయితే మా పెద్దమ్మాయి పేరు, మా చిన్నమ్మాయి పేరు అండి.
వెనకాల అయితే వాళ్ళ అమ్మగారి పేరు అయితే వేయించుకున్నాడండి.
వాళ్ళ అమ్మ పేరు అయితే వెనకాలైతే వేయించుకున్నాడండి.
బండి మా నాన్న అయితే కొనటం అయితే మా నాన్న కొన్నాడు కదా బావా, నువ్వేంటి మీ అమ్మ పేరు మీ కూతుళ్ళ పేర్లు వేయించుకున్నావంటే వాళ్ళకన్నా ఎక్కువేం కాదు నాకు అన్నారండి.
బండి కొన్నది మా నాన్న అయితే మీ పిల్లల పేర్లు మీ అమ్మ పేరు వేయించుకున్నావేంటి బావా అంటే వాళ్ళే ఎక్కువ నాకు అన్నాడండి. చూడండి, సొమ్ము ఒకటి సొమ్ము ఒకటిది అన్నట్టుంది.
సొమ్ము ఒకటిది సొమ్ము అన్నట్టు ఉందండి. ఇదిగోండి, ఇదైతే గులాబీ చెట్టు అండి, చాలా బాగా పూసేదండి.
నయ్యన్న
ఎంత ఇష్టంగా వేసుకున్నాను ఎల్లో కలర్ది.
గులాబీ మొక్క చూడండి, చక్కగా పువ్వు పూసేది.
మేకలు అయితే తినేసినాయండి, మా మేకలే తినేసినాయండి.
మేకలు తినేసినాయి, మా మేకలే తినేసినాయి అండి.
ఇంకేమనాలో తెలియక నేను ఇంకా మెదలకుండా సైలెంట్గా ఉన్నానండి. ఇదిగోండి నాసు మొక్కలు అయితే వేసానండి ఇక్కడ, చాలా బాగా పోతాయండి.
ఇవి అయితే నాసు మొక్కలండి, చాలా బాగా పోతాయి.
ఇందులోనే yellow colour, white colour, blue colour అన్నీ ఉన్నాయండి. ఇక ఇందులోనైతే చాలా బాగా పోతాయండి. అవి అయితే పువ్వులు పూసాక మీకు అయితే చెప్పేస్తానండి, చూపిస్తాను.
మిమ్మల్ని కితనాకే
ఈ అన్న అయితే అమ్మ కొట్టు ఇప్పుడు ఓపెన్ చేసావేంటమ్మా అంటున్నాడండి.
బీస్కా టీకే
అన్నగా హెల్త్ ప్రాబ్లం అన్న అంటున్నాడండి. అదిగోండి కొట్టు అయితే కట్టేసి వచ్చేస్తున్నాడు మా ఆయన.
ఓకే.
చూడండి అదిగోండి జనార్దపురం వెళ్ళే రోడ్డు అండి ఇది, చూడండి. ఇదిగోండి ఇదైతే మా ఇల్లు అండి.
మా ఇల్లు అయితే ఇదిగోండి, మా ఇంటి పక్కన ఉన్న పొలాలు అయితే చూపిస్తున్నాను చూడండి.
మా ఇంటి పక్కన ఉన్న పొలాలు అయితే చూపిస్తాను చూడండి. ఆ కనిపించేది అయితే జోడండి. ఇదిగోండి నిమ్మ తోట చాలా బాగుంటుందండి.
మా ఇంటి పక్కన నిమ్మ తోట అండి ఇది.
కాయలు అయితే బాగా కాద్ది. పూత పిండి మీద అయితే ఉందండి ఇప్పుడు. ఇదిగోండి కాయలు, పూత అయితే చూడండి, కాయలు పూత చూడండి, పూత ఎంత బాగా పూసిందో. ఇదిగోండి కాయలు ఇప్పుడైతే చాలా బాగా కాసిందండి.
కాయలు చూడండి ఎంత బాగా పూస్తుంది పూసినాయి.
ఈ ఆకులు కాయలు కూడా ఒకలాగానే కనిపిస్తున్నాయండి చూడండి ఎంత బాగా కాసినాయో. మాకైతే ఎక్కువ నిమ్మ తోటలు ఉంటాయండి. ఇదైతే సీసంతకాయల చెట్టు అండి.
ఇదైతే సీతమ్మ చెట్టు అండి. సీతమ్మకాయలు అంటారు కదా, సీతమ్మకాయలు,
ఇవి చాలా తీయగా ఉంటాయండి, ఎర్రగా ఉంటాయండి.
సీసంతకాయలు చెట్టు అండి ఇది. చూడండి ఎంత బాగా పూసేసిందో,
చూడండి ఎంత బాగుందో పూత.
పెద్ద పెద్దగా ఉంటాయండి.
ఎక్కువైతే ఇవే కోసుకుని తింటామండి మేము ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి. చూడండి పెద్ద చెట్టు అండి ఇది, చూడండి. ఇదిగోండి ఈ చెట్టుకి అయితే బాగా పూసినాయండి.
కాయలు చూడండి ఎలాగున్నాయో,
పూత పిందులు కూడా ఉన్నాయండి.
కాయలు చెట్లు బాగా కాసినాయండి.
కాయలు చూడండి ఎంతెంతలో ఉన్నాయో. ఈ ఒక్క చెట్టే డబ్బాడు కాయలు అవుతాయండి.
ఇప్పుడైతే పూత పిండి మీద ఉన్నాయండి చెట్లు.
డబ్బా అంటే బకెట్ అండి, పెరుగు బకెట్ ఉంటుంది కదా, బకెట్ కాయలు అవుతాయండి. ఇదైతే మామిడి చెట్టు అండి, నిమ్మ తోటలో మామిడి చెట్టు ఉంది.
మామిడికాయలు చేసింది కదండి, చూడండి పూత ఎలాగ వచ్చిందో, పిందులు కూడా వచ్చేసినాయి.
చాలా బాగుంటాయి ఈ కాయలు. పూత చూడండి ఎంత బాగా పూసిందో. ఇప్పుడు సీజన్ మామిడికాయల సీజన్ కదండి.
ఇవి అయితే మొన్నే పుట్టినాయండి దూడలు,
ఇవి అయితే మొన్నే పుట్టినాయండి ఆవు పిల్లలు.
ఆవు దూడలు.
చూడండి ఎంత బాగున్నాయో.
ఒకటి ఎర్రదే, ఒకటి తెల్లదే, మచ్చలదండి.
ఇరవై రోజులు అవుతుందండి ఈ పుట్టి.
దా
చూడండి ఎంత బాగున్నాయో. పల్లెటూరులోనైతే ఇలాగ ఉంటుందండి, చాలా బాగుంటుందండి.
ఇదైతే జాడండి,
ఇదైతేనండి జాడండి. ఆవులు గేదెలు అయితే తింటాయండి.
ఆవులు తింటాయి, ఆవులు గేదెలు.
ఇందాక చూపించింది వేరేదండి, ఇది ఇప్పుడు వేరేదండి. ఇది చూడండి.